దుగ్గిరాల కుటుంబంలో కళ్యాణ్, రాజ్, కావ్య అందరూ పాపం కోర్టును పడతారు. అంటే కోర్టు రోడ్ల మీద పడతారనమాట. అయితే అక్కడున్న వాళ్ళందరితో, అక్కడున్న లాయర్తో వాళ్ళు ఏం మాట్లాడుతుంటారంటే, మా తమ్ముడు ఏ తప్పు చేయలేదండి, ఎలాగా అంటే, మీ తమ్ముడు తప్పు చేయలేదన్న విషయం నాకు తెలుసండి, కానీ అనామికని ఇబ్బంది పెట్టినట్టు కానీ, లేకపోతే తనని ప్రేమగా చూసుకుంటున్నట్టు కానీ ఏదైనా ఒక చిన్న ఆధారం దొరికినా కూడా మనం ఈ కేసు గట్టెక్కచ్చు అనగానే వాళ్ళు పాపం, ఇప్పుడు దుగ్గిరాల కుటుంబం ఎలా ఉంటుంది, ఎంతసేపటికి వాళ్ళ వాళ్ళ ధ్యాసలో వాళ్ళు ఉన్నారు. ఏదో మొగుడు పిల్లల మధ్య విభేదాలు వచ్చాయి, ఏదో మనం కొంచెం సర్ది చెప్పాలి, వాళ్ళని కలపాలి అని అనుకుంటూ ఉంటారు. ఇదే విషయాన్ని ధాన్యలక్ష్మి కూడా చెప్తుంది. అసలు ధాన్యలక్ష్మి అన్నాను ఫస్ట్, నా కోడలు నా కోడలు నెత్తికి ఎక్కించుకుంది. ఆ తనేమో అదేదో సామెత ఉన్నట్టు ఉంది అన్నట్టు మంచి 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 అంటే మంచం ఎక్కి ఏదో చేసినట్టు అలా అయింది ఇక్కడ అనామికను ధాన్యలక్ష్మి పరిస్థితి. ఇప్పుడేమో కొడుకు దగ్గర కొడుకు విషయంలో ఏడుస్తుంటే ఈ లోపు అనామిక వచ్చి అంటుంది, ఆ మీరు సాక్ష్యాలు వాళ్ళ దగ్గర ఏమీ ఉండవు లాయర్ గారు, ఎందుకనంటే వాళ్ళ దగ్గర ఏమి ఉండవు కాబట్టే అంటూ మళ్ళీ మాట్లాడి, ఆ వాళ్ళు ఎట్లాగైనా సరే నాకు క్షమాపణ చెప్పి నా కాళ్ళ దగ్గరకు వచ్చి నన్ను ఇంటికి తీసుకెళ్లాల్సిందే అంటే, అప్పుడు కళ్యాణ్ ఏమంటాడంటే, ఒకసారి పెళ్లి కాక మునుపు నువ్వు నన్ను ప్రేమించావు అంటే నేను మోసపోయాను నమ్మి, ఇంకొకసారి నేను మోసపోనమ్మా, నన్ను వదిలేసేయి అంటాడు. అంటే అప్పుడు అంటుంది, నిన్ను వదిలేది లేదు, నువ్వు నిన్ను ఇప్పుడు సాక్ష్యాలు తెమ్మంటున్నారు కదా, తీసుకురా చూద్దాం, ఒకవేళ తీసుకొస్తే అప్పుడు చెప్తాను ఏం విషయం అన్నది అంటే, ఈలోపు కావ్యకు కొన్ని ఆలోచనలు వస్తాయన్నమాట. నిజానికి వాళ్ళ ఇంట్లో ఏ ఆలోచన అయినా కొంచెం కావ్య రాజులే చేస్తూ ఉంటారు. మరి కళ్యాణ్ జీవితం ఎలా కాపాడుతుందో చూడాలి.